బూందీ తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: శనగపిండి కప్పు, అరకప్పు వరిపిండి, సాల్టు, కారము, వాటర్, గిన్నె అండి. ఇలా ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఇవన్నీ ఇలా పోసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నీళ్ళు వేసి కలుపుకోవాలి. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటే అది దానికి గరిటకి అడ్డుపడకుండా ఉంటే, లేకపోతే ఉండలు ఉంటే కూడా పేలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసింది. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకున్నాము. బాగా బాల్స్ లాగా పడతాయండి. అలా అలా ఉండేలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే బాగుంటుంది. ఇది ఇలా ఉందండి. బూందీ దూసేటప్పుడు అవసరమైతే వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాము, సరిపోయిద్ది అనుకుంటున్నాను. తర్వాత తీసుకుందామండి. ఇది వెల్లుల్లి కారం అండి. జీలకర్ర, వెల్లుల్లి, కారము కలిపి గ్రైండ్ చేసుకున్న కారం అది. అది వేసుకున్న బూందీ తూసిన తర్వాత దాని మీద చల్లుకోవాలి. అది ఇప్పుడు నూనె కాగిందండి, ఆవిరిలో వస్తుంది. ఇప్పుడు చేసుకుందాము. ఇట్లా కొడితే చాలు, ఏలుతోటి గరిటె చేత్తో కొడితే చాలు, బాగా వస్తుంది. ఇది ఇట్లా బాల్స్ లాగా వస్తాయండి.
చూడండి వేగొచ్చినాయి, చూడండి బాగా చక్కగా ఉన్నాయి. తీసుకుందామండి. వేగినాయి, కొంచెం వేగితే బాగుంటాయి, మరీ పచ్చి పచ్చిగా ఉంటాయి ఏమోనని. బూందీ అంటే కొంచెం కలరు వస్తేనే బాగుంటాయి. ఉక్కు బాండీలు అయితే నూనె ఎక్కువ తాగదండి, బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు అందరూ ఉక్కు బాండీలు ఎనపై వాడుకోమని చెప్తున్నారు కదా, అందుకని నేను ఇవి తీసుకున్నానండి. ఇవి ఇలా ఉంటాయి. నూనె కిందకి వచ్చినాక ఇది హోల్స్ ఉన్న గిన్నె అండి. గిన్నెలో వేసుకుంటే అలా నూనె కారిపోతుంది శుభ్రంగా. తర్వాత కలుపుకుందాము, మళ్ళీ వేసుకుందామండి. ఇలా కలుపుకొని ఇలా గిన్నెతో పోసుకోవాలండి. గిన్నెతో పోసుకుంటే వస్తాయండి. చూడండి, బాల్స్ లాగా ఇలా రౌండ్గా వస్తే బాగుంటాయండి. ఇలా రావాలి. మార్కెట్ కొంచెం వేగాలండి, బాగా వేగొచ్చినాయి. కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా ఉండాలి, కొంచెం వేగాలండి. వేగినాయి. ఇవ్వండి, ఇలా ఇలా వస్తాయి. తీసి దానిలో వేసినా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇవి చూడండి ఎలా వచ్చినాయో, అలా చేంజ్ అవుతాయి.
ఇదిగోండి, ఉప్పును వెల్లుల్లి కారం వేసి కలపడం అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. ఇది రెడీ అయిందండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.